జై శ్రీరామ్, భారత్ మాతా కీ వందే వందే వందే. ఎందో అనుకున్న తాండూరు అంటే చూపించిర్రు ఇవాళ తాండూరు పవర్. కాషాయ వీరులు హిందుత్వం ఉట్టి పడుతుంది. మరి ఐదు వందల ఏళ్ల నుంచి ప్రతి హిందువుల కల రామ మందిరం. మరి ఆ కల నిన్న సాకారమైందంటే ఎంతమంది హిందూ వీరుల బలిదానాలు జరిగినాయి, ఎన్ని గొడవలు, కరసేన, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్, హిందూ వాహిని, వీళ్ళందరూ వీరులు వీర మరణంలో పొందారు. మరి వాళ్ళందరినీ కూడా తలుచుకుంటూ మరి దేశం మొత్తం నిన్న కాషాయమయమైంది. తాండూరు మాత్రం నిన్నైంది, ఇవాళైంది, రేపైందో ఎప్పటికీ అవుతుంది. ఇవాళ హిందూ యువకులను చూస్తే సంతోషం అనిపిస్తుంది నాకు. ఎవరిని చూసినా ఛత్రపతి శివాజీ లెక్క. ఇంకా మా సోదరులను చూస్తే ఝాన్సీ లక్ష్మీబాయి లాగా కనబడుతుంది. వా, హైదరాబాద్ లో కూడా లేదా ఇంత పబ్లిక్. ఇవాళ ఒక్కొక్కరికి ఎక్కువ చెప్తే పోలీసు వాళ్ళకి ఇబ్బంది, సెక్యూరిటీ వస్తుందంటేనే భయం. ఇంటెలిజెన్స్, వార్జెన్స్, విజెన్స్ అన్ని నిఘా పెడతారు, ఏం మాట్లాడతారు అయ్యా అని చెప్పి. ఓవైసీ గారిని తిడతా కదా పెద్ద బామ్మ మళ్ళా అలా భయం. ఐదు వందల ఏళ్ళు పట్టింది మన గుడి కట్టడానికి. ఇవాళ సంతోషం ఎంత అవుతుందో నాకు బాధ కూడా అంతే అవుతుంది. మోదీ గారు ఛత్రపతి శివాజీ లెక్క వస్తే ఇవాళ ఐదు వందల ఏళ్ళు అయింది ఇవాళ గుడి కట్టడానికి. మరి మనం ఐకమత్యంతో ఉన్నామా? లేము. హిందువులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి, హిందూ దేవాలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి, గోవుపై దాడి జరుగుతున్నది. మరి ఉన్న వాళ్ళు ఎంతమంది స్పందిస్తున్నారో మనస్సాక్షికి తెలుసుకోవాలి. ఇవాళ వచ్చినమా, మాట్లాడినామా, గుళ్ళ పూజలు చేసినామా, నా కుటుంబం బాగుంటే చాలు, నా గోవు ఏటైతే ఏంది, నా గుడిని తిట్టినోడు ఏమైతే ఏంది, నా దేవుని తిట్టినోడు ఏమైతే ఏంది అనుకునేటట్టు లేదు. ఇవాళ తిరగబడాలి. దేవుళ్ళ జోలికి గోవు జోలిస్తే తోలు తీస్తాం బిడ్డ అని చెప్పి తాండూరు సాక్షిగా చెప్తున్నా, మేము ఎవరి జోలికి పోము భాయ్. हमारे पास आए तो घुटने के बिठाएंगे। ఇవాళ ఇలా పాకిస్తాన్ కుక్క రామ మందిరం గురించి మాట్లాడే ఆ కొడుకులకే దిక్కులేదు చక్కగా. మన గురించి ఏంద్రా మోడీ చూసి ఉత్సాహం వస్తావు నాయనా. మేము కాశ్మీర్ ఫైల్ నుంచి నిరోధించాం, మీరు మాట్లాడతారా? ఇలా చైనా నా కొడుకులకి మోదీ చూసొచ్చా, బంగ్లాదేశ్ భయం. ఇవాళ మోదీ మన ప్రధాని కావడం మనం పూర్వజన్మలో చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఇవాళ ఛత్రపతి శివాజీ మనకు మోదీ కనబడుతున్నాడు. ఔరంగజేబు అంటే అసదుద్దీన్ ఓవైసీ గారు. ఇవాళ అడుగుతా తమ్ముడు, ఇవాళ పాకిస్తాన్ లో పోయి గుడి కట్టగలుగుతామా? కట్టలేము. ఇవాళ రోమ్ నగరంలో పోయి గుడి కట్టగలుగుతామా? భారతదేశం ఎంత గొప్ప దేశం అంటే ఒక చర్చి పక్కన గుడి ఉంటే, గుడి పక్కన మస్జిద్ ఉంటే, అయినా కూడా సోదరులు కట్టాల్సిందే. భారతదేశ గొప్పతనం అది. ఈ కుక్క ఓవైసీ కుక్క వచ్చి పుల్ల పెడతారు, కానీ ఎవ్వరు కూడా టెంప్ట్ కావాల్సిన అవసరం లేదు. మా ధర్మం జోలికి రావద్దు, మా మతం జోలికి రావద్దు, మా జోలికి రావద్దని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. మొన్న ఒక నాస్తిక కుక్క వచ్చి వచ్చి అన్న మీరు గోవుని పూజ చేస్తారు కదా, మరి కుక్కలు ఎందుకు పూజ చేయరన్నా అని అడిగాడు. అరే గోవు మాకు దేవత, కుక్క కుక్కనే అంటే ఎట్లా అని అన్నాడు. నేను చెప్పినా, నేను గోమూత్రం తాగుతానా, నువ్వు కుక్క మూత్రం తాగుతావా అని అడిగినా. నేను గో పెండతో నా ఇల్లు అలుకుతా, నువ్వు కుక్క దాంట్లో నువ్వు అలుకుతావా అని అడిగినా. నేను గో పాలు తాగుతా, నువ్వు కుక్క పాలు తాగుతావా అని అడిగాను. ముఖం లేదు నా కొడుకుకి. ఇవాళ గోవును రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపై ఉంది, హిందువులపై ఉన్నది. అలా గోవు మనుగడ ఉంటేనే మన హిందుత్వం ఉంటది, మన మనుగడ ఉంటది అలా. అవునా కదా? మరి ఆ గో రక్షణ గురించి వీళ్ళు ఇంత పెద్ద మనుషులు వేణుగోపాల్ రెడ్డి గారు, మరి మా సోదరులందరూ కూడా కష్టపడతారు. మరి మీరు ఇలా అత్యంత పెద్దది అలా తాండూరు అంటే మీరందరూ కూడా గో సేవ చేసుకోవాలి. ముఖ్యంగా మహిళా అందరూ కూడా గోసేవ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ.
మరి నాకు ఇక్కడ అవకాశం ఇచ్చి మీ అందరం చూస్తే రక్తం ఉడుకుతుంది. రెండు మూడు కాంట్రవర్సల్ స్టేట్మెంట్లు ఏముంది కానీ వద్దు, ఇక మళ్ళీ తప్పు అవుతుంది. ముందే నాకు కొన్ని ఇక్కడ కండిషన్స్ పెట్టిరు మరి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.